Thank you Kedar గారు, thank you so much. And ఇప్పుడు co producer of this film Anurag గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you అండి. I think okay, yeah, thank you, thank you. నేను అరవమంది, వాళ్ళకి అరవమని నేనే చెప్పాను. Okay, thank you, thank you. Yeah బాబు, అరవమన్నాను, ర్యాగింగ్ చేయమనలేదు. ఓకే, క్విక్లీ నేను మాట్లాడాక అరవండి, మీరు టైమింగ్ మిస్ అవుతున్నారు. Okay, thank you. So I think firstly ఇందాక వంశీ గారు కేదార్ గారు చెప్పినట్టు, యా వంశీ గారు కేదార్ గారు చెప్పినట్టు ఆనంద్ గారితో I think they are more of Deverakonda ఫ్యామిలీకి ఫ్యామిలీ ఫ్రెండ్స్. సినిమా తీద్దామని ఎప్పటి నుంచో అనుకున్నారు. బేబీకి ముందు ఒక మంచి బడ్జెట్ తీద్దాం అనుకున్నప్పుడు this was the film that we plan. Thankfully Baby ముందు వచ్చింది. ఆయన లుక్స్ చాలా స్పెసిఫిక్గా ఉండటం వల్ల ఆయనకి మేము త్యాగం చేస్తూ ఆ తర్వాత మేము వస్తున్నాము. బట్ ఆ త్యాగానికి తగ్గ ఆయనకి మేము చేసిన త్యాగానికి తగ్గ ప్రతిఫలం ఆయన హిట్ ద్వారా మాకు ఇచ్చారు. సో మ్యూచువల్ అయ్యింది అది. ఆ విధంగా I think వచ్చిన అతిథులకి, మీడియా మిత్రులకి, దేవరకొండ ఫ్యామిలీ అభిమానులకి, ప్రేక్షకులకి అందరికీ special thanks. I think May 31 వస్తున్నాము. డేట్ పరంగా కూడా మీరు చూస్తే కొంచెం ఎండలు తగ్గుతున్నాయి, వానలు మొదలవుతున్నాయి, ఐపీఎల్ అయిపోతుంది, సింగిల్ స్క్రీన్స్ ఏవైతే కొన్ని క్లోజ్ అయి ఉన్నాయో అవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. I think most importantly elections అయిపోయాయి. ఇందాక మీరు ట్రైలర్లో చూసినా కూడా ఏదో ఒక్క నియోజకవర్గానికి 80 కోట్లు ఖర్చు పెడతా అంటున్నారు. సినిమాలో చూపించినట్టు అంత కాకపోయినా రీసెంట్గా కంక్లూడ్ అయిన ఎలక్షన్స్లో ఇంచుమించు 50 కోట్లన్నా ఖర్చు పెట్టి ఉంటారు 175 నియోజకవర్గాలకి. అలా చూస్తే ఒక 8,500 కోట్లు మొబిలైజ్ అయ్యి ఉంటాయి. అంటే అది అన్ని ఓటర్లకు కాకపోయినా రకరకాలుగా పోస్టర్లకు కావచ్చు, పేపర్లకు కావచ్చు, ఈవెంట్లకు కావచ్చు, మీడియా కావచ్చు, రకరకాలుగా. సో ఈవెంట్స్కి వాటన్నిటికీ సో అవన్నీ కన్జంప్షన్స్కి రెడీగా ఉన్నాయి. సో టైమింగ్ పరంగా చూసుకుంటే, అంటే మా చిన్నప్పుడు మా ఫాదర్ నేను ఏదైనా బిజినెస్ పెడితే రైట్ టైం ఎప్పుడు, ఏ ఏజ్లో మొదలు పెట్టాలి, ఏ సీజన్, ఏ సంవత్సరం అని అడిగితే, అవన్నీ కాదురా, ఎన్నికలైన 1 మంత్ లోపు నీ బిజినెస్ స్టార్ట్ చేసేసేయి, జనాల దగ్గర డబ్బులు రెడీగా ఉంటాయి కన్జ్యూమ్ చేయడానికి అని చెప్పారు. పెద్ద ప్లానే వేసాము. సో ఈ ప్రమేయంలో నేను బిజినెస్ స్టార్ట్ చేయలేకపోయినా కలిసి చేస్తున్న చిన్న ప్రాజెక్ట్ ఇది. కరెక్ట్ టైమింగ్తో మే 31కి వస్తున్నాము. సరే, ఆ రోజు మాతో పాటు వేరే సినిమాలు కూడా వస్తున్నాయి. అందరికీ మేము కంగ్రాచులేట్ చేస్తూ ఆల్ the best చెప్తూ, ఏ సినిమా ముందు చూడాలంటే ఏ పని మొదలు పెట్టాలన్నా గణేశుడితో మొదలు పెడతాం కాబట్టి ప్రేక్షకులకి పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుంది అనుకోవట్లేదు. బేబీ తర్వాత ఆనంద్ గారు, ఇంటి నుంచి బయటికి వెళ్ళేప్పుడు గణేశుడు. సో మా సినిమా థియేటర్ దారులు వెతుక్కుంటూ ప్రేక్షకులు వస్తారు అనుకుంటున్నాము. వచ్చాక ఉదయ్ శెట్టి తీసిన సినిమా అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది అనుకుంటున్నాము. సో ఈ విధంగా మీ అందరి ఎంకరేజ్మెంట్తో we're coming on May 31st. Thank you. Pleasure to be part of this film. Thank you. ఇప్పుడు అరవండి. Thank you.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.